Hi, welcome to Money Expo YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన మన జీవితంలో ఇది ఒకటి ప్రోడక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. కోటి విద్యలు కోటి కోసమే కాబట్టి ఈ ప్రోడక్ట్ గురించి చేయడం జరుగుతుంది. ఎందుకనంటే మన ఛానల్లో అన్నీ మామూలుగా మనీ కాన్సెప్ట్స్, అదే మామూలుగా క్రిప్టో షేర్స్ అలా చేద్దాం కదని ఉద్దేశంతో స్టార్ట్ చేసింది. సో ఈ వీడియో చాలా ముఖ్యమైన ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకనంటే ఇది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే మానవుడు ప్రతి ఒక్కడు కూడా పుట్టిన తర్వాత వాడు తిండి కోసం, సంపాదన కోసం పరిగెట్టేది. ఈ సంపాదననే ఇదిలో పడిపోయి ప్రతి ఒక్కడు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. అందుకోసం అయితే ఈ హెల్త్ కేర్ సంబంధించి చాలా ప్రోడక్ట్లు ఉన్నాయి, కానీ ఇది చాలా ఇంపార్టెంట్. ఈ క్యూర్ సెల్ అనేది మూల కణాల ఆహారం, దీర్ఘ కణాల రుగ్మతలకు శాశ్వత పరిష్కారం. అంటే ఈ క్యూర్ సెల్ అనేది ఒకటే ప్రోడక్ట్ అన్ని రకాల జబ్బులకి నయమవుతుంది అదనమాట. అందుకని ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన ప్రోడక్టు. మన ఆరోగ్యం చాలా ముఖ్యం కాబట్టి ఆరోగ్యం బాగుంటే సంపాదన తర్వాత, సంపాదించుకున్న తర్వాత ఆరోగ్యం పోతే ఏం చేసుకుంటారు? సో అదనమాట. ఇందులో చూడండి, Nuyoung అంటే ఏమిటంటే చాలామంది అడిగే ప్రశ్న, ఇది ఆధునిక శాస్త్రానికి అద్భుత ఆవిష్కరణ. రెండు తెలుసుకుందాం. ఈ రోజులో మనం తినే ఆహారం, తాగే నీరు, పీల్చే గాలి ఇవన్నీ టాక్సిన్స్, కెమికల్స్, పెస్టిసైడ్లు, కాలుష్యంతో నిండిపోయాయి. మన శరీరంలో కోశాల మీద సూక్ష్మ పొరను ఏర్పరిచి వాటి రంధ్రాలు మూసివేసి వాటిని గట్టిగా చేసే నాశనం చేస్తాయి. Nuyoung అనేది ఈ డెడ్ సెల్స్ని తొలగించి కొత్త సెల్స్ అనేది అందిస్తూ ఉంటుంది అనమాట. మన బాడీ అనేది ఇంచుమించుగా కోట్ల వేల కోట్ల కణాలతో నిర్మితమై ఉంది. ఆ డెడ్ సెల్ని రిమూవ్ చేసేస్తే ఆ ఏజ్ అనేది, యాంటీ ఏజింగ్ అనేది తగ్గిపోతుంది. తర్వాత ఇందులో దాని ఫలితంగా దీనివల్ల వాడడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేవు. ఇది ఎందుకనంటే ఇది యాపిల్, ద్రాక్ష అలాగే మూలకణాలు స్టెమ్ సెల్స్ ద్వారా తయారైన ప్రొడక్ట్ అనమాట ఇది మొత్తం. అందుకని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. కొంతమందికి అయితే 10 నుంచి 20 రోజుల్లోని, కొంతమందికి 20 నుంచి 50 రోజుల్లోని, మరి కొంతమందికి మరీ మొండి వ్యాధులు అయితే 50 నుంచి 90 రోజుల్లోని ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇది రియల్గా ఉంది. నేను నెక్స్ట్ టెస్ట్ మనీస్ కూడా పెడతాను, ప్రతి ఒక్కరు చూడండి. ఇది ఎలాంటి జబ్బులు నయమవుతుందంటే షుగరు, బీపీ, హార్ట్ డిసీజులు, కొలెస్ట్రాల్, క్యాన్సరు, జ్ఞాపకశక్తి లోపం, ఆస్తమా, పక్షవాతం, స్వైన్ ఫ్లూ, థైరాయిడ్, మైగ్రేను, అలసట, ఆర్థరైటిస్, గౌటు, కీళ్ళ నొప్పులు, వెన్నునొప్పి, శరీర నొప్పులు, బలహీన ఎముకలు, ఎముకలు పలచబారడం, వంధ్యత, లైంగిక సమస్యలు, నపుంసకత్వం, వంధ్యత, వీరి ప్రమాణం పెంచడంలో సహాయపడతాయి. పిలేరియా, పాతగాయాలు, సర్వికల్ సమస్య, ఒబేసిటీ, చర్మ వ్యాధులు, సోరియాసిస్, లూకోడర్మా, అలర్జీలు, అలసరు, కిడ్నీ సమస్యలు, జుట్టు రావడం, పైల్స్, మొలవలు, అల్సరు, అసిడిటీ, గ్యాస్ట్రిక్, కొలైటిస్, తర్వాత జీర్ణ సంబంధ విషయాలు, శ్వాస సంబంధ విషయాలు, ముడతలు, మొహం మీద ముడతలు, ఏకాగ్రత, డీటాక్సిఫికేషను, శక్తిలోపం, ఉట్టుకోలిసు, యూరిక్ యాసిడ్ పెరగటం, అపస్మార, లివర్ సంబంధిత సమస్యలు, నిద్రలేమి, పొగ తాగేవారికి కానీ, మానసిక ఒత్తిడి కానీ, రక్తహీనత కానీ, Parkinson's, Alzheimer's, prostate cancer, sinus, కడుపులో గ్యాసు, పాదాల తలంలో మండటం, కంటి సంబంధ వ్యాధులు, తర్వాత సయాటికా, పిల్లలు, వృద్ధులు, మహిళల కోసం సంపూర్ణ ఆహారం. ఎటువంటి వ్యాధికైనా 200 నుంచి 300 జబ్బులకి ఎటువంటి వ్యాధికైనా సరే ఒకటే ప్రోడక్ట్, ఒక్కో సమస్యకు ఒక్కో ప్రోడక్ట్ కాదు, అన్ని సమస్యలకు ఒకటే ప్రోడక్ట్. ఇది వాడండి, ఎందుకంటే లక్షలు ఖర్చు పెడేస్తున్నాం బయట ఈ క్యాన్సర్లు కానీ, ఇంకోటి ఏంటంటే ఈ రకరకాల జబ్బులు, ఎందుకంటే ఈ నరాలకు సంబంధించిన వ్యాధులు కానీ చాలా చూడండి. ఇప్పుడు మీకు అంతా కూడా వాళ్ళు టెస్ట్ మనీస్ ఉంటాయి, వాళ్ళ రిజల్ట్ వినండి.
నాకు 2 years కింద సర్వైకల్ ఫ్రాక్చర్ అయ్యి యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడ్డాను. ఆ తర్వాత శ్రీ బాలాజీ హాస్పిటల్లో సర్జరీ చేశారు. సర్జరీ చేసిన తర్వాత మామూలు నడక అయితే వచ్చింది కానీ కొంచెం కరెక్ట్గా రాలేదు. ఇది క్యూర్లెస్ మా మెడిసిన్ వాడిన తర్వాత కాజావాల ద్వారా సింగపూర్ నుంచి తెప్పించాము. ఇంతకుముందు హ్యాండ్ ఫ్రీగా లేచేది కాదు, ఇప్పుడు హ్యాండ్ అయితే కొంచెం ఫ్రీగానే లేస్తుంది, ఫింగర్స్ బాగా ఆడుతున్నాయి. దీనివల్ల వరకు నాకు ఆ మిగతా 20% కూడా రికవర్ అయింది. టోటల్గా 95% రికవరీ అయింది. ఈ మెడిసిన్ వల్ల చాలా ఉపయోగం ఉంది.
వెంకటేష్ అని, ఇక్కడే కర్ణాటక మాది. కర్ణాటకలో చిక్కబళ్ళాపురం జిల్లా. క్యూర్సెల్లో ప్రోడక్ట్ని నాగభూషణ్ సార్ మాకు పరిచయం చేస్తున్నారు. యూజ్ చేస్తున్న 3 దినాలకే మాకు గ్యాస్ట్రిక్ హెవీగా ఉండే, గ్యాస్ట్రిక్ నార్మల్కి వచ్చింది. ఇప్పుడు గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ కూడా తీసుకుంటా ఉండలేదు. అట్లే ఒక రిజల్ట్. రెండో రిజల్ట్ ఏమంటే బ్లడ్ జాస్తి అయింది, ఇంక్రీజ్ జాస్తి అయింది, బ్లడ్ తక్కువ ఉండే, హిమోగ్లోబిన్ జాస్తి అయింది.
హిమోగ్లోబిన్ రైజ్ అయింది.
సో ఆమెటికే మక్క పైన మచ్చలు ఉంటా ఉండే, మచ్చలంతా క్లియర్ అయింది, స్కిన్ అంతా డెవలప్మెంట్ అయింది. మూడో రిజల్ట్ ఏమంటే షుగర్ ఉండే, షుగర్ నాకు నార్మల్ అయింది. సో 3 రిజల్ట్లు సిక్కింది. 2 నెలలుగా యూజ్ చేస్తాను ఈ ప్రోడక్ట్ని.
మీరు
ప్రోడక్ట్ యూజ్ అయ్యేదే నాకు బాగా అయింది. అంటే అందరూ యూజ్ చేస్తున్నా, ಯಾವುದೇ సైడ్ ఎఫెక్ట్ లేదు.
క్యూర్ సెల్ ಬಗ್ಗೆ ఏం చెప్తారు?
సార్ క్యూర్సెల్ ಬಗ್ಗೆ నాకు మంచి గుడ్ ఒపీనియన్ ఉంది, అందరూ యూజ్ చేస్తారు, బాగుంది.
Thank you sir, thank you. Super.
Hi, good morning all of group members. I'm Doctor Syed from Saroornagar, Hyderabad. అదే ఒక 2 minutes లెంత్లో ఒక వీడియో మంచి చేసి పెట్టమన్నారు కదా, ఎందుకంటే రిజల్ట్స్ నేను చూస్తున్నాను. I have the results. నాకు 2 కిడ్నీస్లో చూడండి 3.5 mm 3 mm stones ఉండేది. హైడ్రోనెఫ్రోసిస్ స్వెల్లింగ్ కూడా, కిడ్నీ స్వెల్లింగ్ ఉండేది. ఒక 10 years back 12 mm stone ఉంటే నేను లాప్రోస్కోప్ ద్వారా అది రిమూవ్ చేశాను. కానీ అప్పుడప్పుడు నాకు పెయిన్ వస్తుండేది. ఈ మధ్యన స్వెల్లింగ్ కూడా వచ్చింది. నేను ఒక అనంతపూర్ నుంచి మా వీడియో చూసి ఒక సార్ని కాంటాక్ట్ అయ్యాను. లాట్ ఆఫ్ మెడిసిన్ యూజ్ చేశాను అంతకుముందు, బట్ మెడిసిన్ యూజ్ చేసినంతసేపే కానీ దాని తర్వాత మళ్ళీ అది రిఫ్లెక్ట్ అవుతూ ఉండేది. లాస్ట్ 1 వీక్ నుంచి ఇది వాడుతున్నాను క్యూర్సెల్. అనంతపూర్ నుంచి ఒక మంచి సారు సజెస్ట్ చేశారు. దాని తర్వాత ఇది ఎప్పుడైతే వాడుతున్నా అప్పటి నుంచి స్వెల్లింగ్ కంప్లీట్గా తగ్గిపోయింది, పెయిన్ అయితే అస్సలు రావట్లేదు. ఇంకొకటి అసిడిటీ గ్యాస్ ఫామ్ అయ్యిండేది నాకు ఎప్పుడు కూడా, బాగా డేప్లో వచ్చేది, ఇప్పుడు ఏం లేవు. మోషన్ కూడా ఎక్సలెంట్గా ఫ్రీగా వస్తుంది. దాని తర్వాత ఏంటంటే నేను పడుకున్నప్పుడు స్నోరింగ్ గురక వచ్చేది బాగా, ఇప్పుడు అది రావట్లేదు. పక్కనే ఉంటారు కదా ఫ్యామిలీ, వాళ్ళు కూడా చెప్తున్నారు. అండ్ చాలా పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నాయి. నేనైతే 2 టైమ్స్ వాడుతున్నాను. It's very good product. నాకైతే 2 పూటలు వాడుతున్నాను. నేను చాలా మెడిసిన్ వాడిన తర్వాత ఇంకా ఇది వాడడం స్టార్ట్ చేసిన 1 వీకే, just 1 week, excellent results I have seen. Thank you.
నా పేరు రాఘవయ్య అండి, ఒంగోలు. అయితే ఇక్కడ నేను ఈ ప్రొడక్ట్ అనేది నేను ఒక నెల రోజులు అవుతుంది స్టార్ట్ చేసి. ఈ ప్రొడక్ట్ ఏంటంటే నేను ఎందుకు వాడాల్సి వచ్చిందంటే, నాకు నా ప్రాబ్లము అంటే షుగర్ పేషెంట్ని, రేత్రి పూట నిద్రపట్టేది కాదు. దాంతోపాటు నాకు అరికాళ్ళ మంటలు చురుకు అనేది, ఈ యొక్క ఈ నరాలు లాగటం, దీనివల్ల ఏంటంటే బాగా ప్రాబ్లంలో సఫర్ అయిపోతున్నాను. దాంతోపాటు నాకు ఉదయాన్నే ఎనర్జీ లెవెల్ తక్కువగా ఉండేది.
ఎవరు పెట్టారా?
దాంతోపాటు నాకు మోషన్ యొక్క ఇన్ఫెక్షన్ ఉండేది, ఆకలి కూడా తక్కువగా ఉండేది. దీనికి గాను నేను ఈ ప్రోడక్ట్ని తీసుకొని వాడటం మొదలుపెట్టానండి. ఈ ప్రోడక్ట్ తీసుకొని వాడటం మొదలుపెట్టిన తర్వాత నాకు ఒక 9 డేస్కే దీనివల్ల రిజల్ట్ కనపడింది. ఎందుకంటే నాకు అరికాలు మంటలు, దాంతోపాటు నాకు ఈ లాగటాలు, ఈ యొక్క నరాలు లాగటాలు, నిద్రపోకపోవటం, దాంతోపాటు ఎనర్జీ లెవెల్ ఉదయాన్నే బాగుండటం, ఆకలి బాగుండటం, మోషన్ యొక్క ఇన్ఫెక్షను, ఇవన్నీ కూడా నా బాడీలో నుంచి ఇవన్నీ కూడా నాకు రిజల్ట్ అనేది రావటం జరిగింది సార్. అందువల్ల ఈ ప్రోడక్ట్ నేను పూర్తిగా నమ్మా. ఇది నేను ఇది ఎంతగా ప్రేమిస్తున్నానంటే ఈ ప్రోడక్ట్ని చాలా, అంటే నేను ఎక్కువగా నేను దేన్నైతే ఇష్టపడతానంటే నాకు ఏదైతే నా మనసులో నమ్మకం అనేది ఉంటుందో దాన్ని నేను చాలా ఇష్టపడతాను. అలాంటి ప్రోడక్ట్ని ఇది నమ్మాను. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆరోగ్యం కావాలి సార్. ఆరోగ్యం మహాభాగ్యం. నా దగ్గర లక్షల కోట్లు ఉండొచ్చు, కానీ ఆరోగ్యం లేనిది ఏమీ ఉపయోగం లేదు, వాటిని అనుభవించలేమన్నమాట. కాబట్టి మనం అనుభవించాలి అంటే ముందు మన ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి అలాంటి ఆరోగ్యం అనేది ఈ క్యూర్ సెల్ ద్వారా అందరికీ కూడా ఈ యొక్క ఆరోగ్యాన్ని ఇస్తుందని నేను ఆశిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్యూర్ సెల్ను వాడి మీ యొక్క ఆరోగ్యాన్ని ఆరోగ్యవంతులుగా ఉంటారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సో విన్నారు కదా, ఇదనమాట టెస్టిమోనీస్. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీలో ఎవరికైనా బాగోకపోయినా సరే నాకు వెంటనే కాల్ చేయండి, నెంబర్ ఉంది కాబట్టి. ఎందుకనంటే బయట చాలా డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటాం హెల్త్ బాగోక, అవన్నీ కూడా అదంతా కూడా టెంపరీ రిడక్షన్ అంతే, టెంపరీగా తగ్గుతుంది తప్ప అసలైన మూల కారణం ఈ స్టెమ్ సెల్స్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే మన బాడీలో కొన్ని వేల కోట్ల సెల్స్ ఉంటాయి కదా, ఈ సెల్స్లో డ్యామేజ్ అయితే వీటిని ఇప్పుడు మనకు బిల్డింగ్ బాగుండాలంటే పునాది బాగుండాలి. అంటే మనం ఇప్పుడున్న మెడికల్ అంతా ఎలా ఉందనంటే బిల్డింగ్ రీమోడలింగ్ చేస్తాం, పునాది బాగోకపోయినా సరే, కానీ బయటకు లుక్ బాగానే కనిపిస్తుంది, కానీ లోపల ప్రాబ్లం అవుతుంది. అలాగనమాట పునాదిని సరి చేయాలి, కానీ అది అవ్వదు కదా. ఇది ఒకసారి కట్టిన తర్వాత అవ్వదు కదా. ఇది కూడా అంతే. ఇప్పుడు మనం మెయిన్ ఏంటంటే ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తుంది, ఒక ఏదో పుండనో లేదంటే ఇంకోటి పారాలసిస్ అనో ఇంకోటి క్యాన్సర్ అనో ఇలా చాలా వరకు కూడా ఇంకా టెస్ట్ మనీస్ అన్నీ పెట్టలేదు. అదన్నీ పెడితే ఇంచుమించుగా ఒక గంట సేపు వీడియో వస్తుంది, మీరు చూడడానికి విసుక్కుంటారని చెప్పేసి నేను వీడియో మొత్తం చేయడం లేదు అదనమాట. ఇంకా నేను వీడియోస్ నెక్స్ట్ వస్తూ ఉంటాయి. ఈ వీడియో ద్వారా చాలామందికి ఈ ఉపాధి కలుగుతుంది, ఆదాయం సృష్టించుకోవచ్చు, 10 మందికి మీరు బాగుపడేలా చేసుకోవచ్చు. ఎందుకంటే రిజల్ట్ ఉంది కదా, ఒక్కో ప్రాబ్లంకి ఒక్కో ప్రోడక్ట్ కాదు, ఒకటే ప్రోడక్ట్ అనమాట. కాల్ చేయండి, డీటెయిల్స్ మాట్లాడదాము నా నెంబర్కి. Thank you, please subscribe.